మీకు 903లో 142 ఇవి డిటెక్ట్ అయింది. అంటే ఇవి theft of passenger belongings. Major cases మనకి రైల్వేస్లో అవేవి అంటే మేజర్ నెంబర్ ఆఫ్ కేసెస్ వచ్చి majority of the number of cases is TOPB category. దీంట్లో మనకి డిటెక్షన్ రేట్ కూడా తక్కువ ఉంటుంది. సో దీన్ని అధిగమించడానికి జిఆర్పి, ఆర్పిఎఫ్ అందరూ కలిసి పనిచేస్తున్నాము. నెంబర్ ఆఫ్ సీసీ కెమెరాస్ పెంచుతున్నాము, ఉన్నవి రిపేర్ చేస్తున్నాము, తర్వాత ప్యాసింజర్ సేఫ్టీ గురించి ప్రచారాలు చేస్తున్నాము, అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తున్నాము. And most important is they have a help line which is 139, which is very very important. It is called Rail Madad. Rail Madad అనే సిస్టంలో కంప్లైంట్ రిజిస్టర్ అయ్యి ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఉంటుంది. 139 గుర్తుపెట్టుకోవాలి, ఇది అందరూ పబ్లిక్ కూడా కన్వే చేయాలి. ఇదేంటంటే ఎనీ ప్రాబ్లం, థెఫ్ట్ కావచ్చు, ఫైట్ కావచ్చు, ఆర్ అసౌకర్యం కావచ్చు, దేనికైనా 139 is the important number that somebody has to call, toll free number, and tell their problem. So ఇది అర్లీగా చెప్తే మనకి డిటెక్షన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ విధంగా అన్ని విధాలుగా we are trying to improve the detection percentage and also recovery percentage. So ఇది. అండ్ ఎన్డీపీఎస్ యాక్ట్ కేసెస్ సంబంధించి 56 కేసెస్ అయితే 38 కేసెస్ మనం డిటెక్ట్ చేసాం. మిగిలినవి ఎందుకు డిటెక్ట్ చేయలేదు అంటే యూజువల్లీ what happens NDPS కేసెస్లో this drugs which are being transported in train, డ్రగ్స్ని బ్యాగ్స్లో పెట్టి వాళ్ళు కూర్చున్న దగ్గర కాకుండా వేరే దగ్గర పెడతారు. పెట్టినప్పుడు మనం ఒకవేళ అది డిటెక్ట్ చేసినప్పుడు ఎవరైతే అది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరుగుతుంటుంది. అప్పుడు మనకి సామాన్ దొరుకుతుంది, కానీ ఒఫెండర్స్ మనం వెతికి వెతికి పట్టుకోవాల్సి వస్తుంది. ఏవైతే మనకి అట్లా మిస్ అవుతారో ఒఫెండర్స్ అవి మనకి ఇంకా డిటెక్ట్ అవ్వనట్టు. ఏవైతే కేసెస్ డిటెక్ట్ అవ్వాయో ఆ కేసెస్లో ఈ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళనే కాకుండా వాళ్ళ చేత ట్రాన్స్పోర్ట్ చేపిస్తున్నటువంటి వాళ్ళు and also the kingpins ఎవరైతే ఈ మొత్తం బిజినెస్ రన్ చేస్తున్నారో వాళ్ళ వరకు కూడా మనం ఇన్వెస్టిగేషన్ తీసుకువెళ్ళి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాం.